ఉన్నాయి.
ఓకే. చాలా మంది మేల్ పర్సన్ మధ్యలో ఒక ఫీమేల్ పోరాడుతుంది కదా, ఆమె ఏమైనా టాప్ టూలో ఉంటుందా?
ఉండదండి ప్రియాంక.
ఉండదా? Why madam?
బాగా ఆడింది, బట్ then ఆమె కూడా చాలా పాలిటిక్స్ చేసింది కాబట్టి ఉండదు,
కొన్ని టాప్ ఫైవ్లో ఉంటుందా?
ఉండదు.
ఉండదా? Prince Yawar game ఎలా అనిపిస్తుంది మ్యామ్ మీకు?
Prince Yawar is genuine, but అతను కూడా టాప్ త్రీ వరకు రావచ్చు. బట్ ఈ నాగార్జున వాళ్ళు చేసే ఇంకా పాలిటిక్స్ వల్ల అతన్ని కూడా ఫోర్త్ ప్లేస్కి తీసుకొచ్చేస్తారు.
అవునా మేడం? సో అర్జున్ గారు అని మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు బాగా ఆడుతుంది, బయట టాక్ నడుస్తుంది, ఆడుతున్నాడు కూడా. సో మీ అభిప్రాయం ఏంటి?
ఆడుతున్నాడు, బట్ then అతను కూడా కొంచెం బ్యాక్ బిచింగ్ అది చేశాడు.
ఓకే.
సో అటు అంటే అటు, ఇటు అంటే ఇటు చేస్తున్నాడు. బట్ స్టిల్ విన్నర్ అయితే అవ్వడు.
ఓకే. లా లాస్ట్ టైం ఎలిమినేషన్ అయిపోయిన శోభా శెట్టి మీద మీ అభిప్రాయం?
దరిద్రం వదిలిపోయింది, సింపుల్.
Why ma'am?
ఏంటండి, ఒక అమ్మాయికి ఉండాల్సిన లక్షణాలే లేవా పిల్లకి? ఇష్టం వచ్చినట్టు అరుస్తుంటుంది హౌస్లో, ఒక వయసుకు మర్యాద ఇవ్వడం రాదు, పాడు రాదు.
Okay.
అలాంటి వాళ్ళని జనరల్ పబ్లిక్ ఎవరైనా సరే ఎలా ఎంకరేజ్ చేస్తారు? అండ్ అసలు మీరు బిగ్ బాస్ బస్ చూసే ఉంటారు కదా, దేనికి ఆన్సర్ లేదు అసలు.
అవును, చూసాను. అవును,
ఏది అడిగినా కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. అదే కప్పు కొట్టుంటే ఇలా ఉంటుందా?
వేరే లెవెల్ ఉంటుంది.
వేరే లెవెల్లో ఉంటుంది. అదే కప్పు కొట్టుంటే అప్పుడు ఏమంటుంది?
అవును
అసలు బిగ్ బాస్ జర్నీ నా లైఫ్లో బిగ్ బిగ్గెస్ట్ జర్నీ, నేను మర్చిపోలేను అంటుంది. ఇప్పుడేమో బిగ్ బాస్ జర్నీయే ఎండ్ అయిపోయింది నా లైఫ్లో అని అంటుంది.
అవును.
సో స్పోర్టివ్నెస్ అనేది ఉండాలి.
కానీ మరి.